నమస్తే, నేను ప్రశాంత్. కల్వకుంట్ల కవిత గారు పదే పదే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి, ఆంధ్రప్రదేశ్ బిర్యానీ గురించి ఎందుకు మాట్లాడుతూ ఉంది, దీని గురించి అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు అనలిస్ట్ షణ్ముఖ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, కవిత గారి గురించి ఏమంటారు? కవిత గారు పదే పదే ఎందుకని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ బిర్యానీ గురించి ఎందుకు మాట్లాడుతూ ఉంది? అంటే ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడకుంటే కల్వకుంట్ల ఫ్యామిలీలో స్టఫ్ అనేది ఉండదా?
ముందుగా ఆమె బీఆర్ఎస్ కవిత అనాలనో జాగృతి కవిత అనాలనో వారికే తెలియనటువంటి పరిస్థితి. సరే, ఎనీహో ఆమె ఆంధ్ర బిర్యానీ గురించి మాట్లాడింది కాబట్టి మరి దానికి వివరణ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. మామూలుగా ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో అంటే పనికి వెళ్ళి రైతులు కానీ కూలీలు కానీ పనికి వెళ్ళి సాయంత్రం అయితేనే రచ్చబండ కాడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు, పనులు అయిపోతాయి. సో ఒక ఆయన వచ్చి ఇద్దరు వ్యక్తులు కూర్చొని ఉన్నారు, ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఒకానొక సమయంలో ఒక సామెత యువతల వ్యక్తి వదిలాడు. చెప్పు తినడి కుక్క చెరుకు తీపిరుగునా అని చెప్పేసి అన్నాడు. ఏమయ్యా నువ్వు ఆ సామెత చెప్పినావు బాగానే ఉంది అంటే మాకు సామెతలు రావని నాకు అనుకుంటున్నావు నువ్వు అని చెప్పేసి, నువ్వు చెప్పింది ఆయననే కొంత మార్చి నేను చెప్తాను సామెత విను అని చెప్పేసి, చిప్పకూడు తినడు కైత ఆంధ్ర బిర్యానీ రుగున అని చెప్పేసి ఇతను ఎత్తుకున్నాడు. అంటే ఇద్దరు సామెతలతో పోటాపోటీ పడుతున్నారు. ఫస్ట్ ఏమన్నాడు? చెప్పు తినడి కుక్క చెరుకు తీపెరుగునా. యువతలో ఉన్నటువంటి వ్యక్తి ఏమన్నాడు? చిప్పకూడు తినడు కైత ఆంధ్ర బిర్యానీ ఎరుగునా అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు ఈ రెండు వీళ్ళిద్దరి సంభాషణ అయినటువంటి మూడో వ్యక్తి ఒక వ్యక్తి వచ్చి జాయిన్ అయ్యాడు. ఈ సంభాషణలో జాయిన్ అయ్యి, మీరు ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు మాకు బాగా తెలుసు, మీరు సామెతలు చెప్తున్నారు, నేను పద్యం చెప్తాను వినండి అని చెప్పేసి ఈయన ఇంకా ఒక అడుగు పైకెక్కి ఇలా మాట్లాడుకుంటా ఉన్నారు రచ్చబండ కాడ. తెలంగాణలో కరీంనగర్ జిల్లాలో, అంటే పాత జిల్లా కరీంనగర్ జిల్లాలో, ఇప్పుడు ప్రజెంట్ విభజిత జిల్లాలో అయితే జగిత్యాల జిల్లా అయినటువంటి శేషప్ప కవి గారు, నరసింహ శతకం రాసినటువంటి శేషప్ప కవి గారు, మరి ఈ ఆంధ్ర బిర్యానీ ఎరుగున అనేది ఎవరిని ఉద్దేశించి నువ్వు అన్నావో అదే తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి ఎవరైతే కవి ఉన్నాడో ఆయన ఎప్పుడో ఒక పద్యం రాశాడు.
అవును.
ఆ పద్యం చెప్తా వినండి అని చెప్పేసి ఈయన కూడా అందుకున్నాడు. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయిన నాడు వెంటరాదు, లక్షాధికారైన లవణ అన్నమే కాని మెరుగు బంగారము మృంగబోడు. దీని అర్థం, ఈ నాలుగు లైన్ల సెంటెన్స్ అర్థం ఏంటంటే, తల్లి గర్భం నుండి మనం తెచ్చేదేమీ లేదు, వెళ్ళిపోయిన నాడు ఏమీ ఎంటరాదు. మరి లక్షాధికారైన సరే 9 ఏళ్ళ బంగారు తెలంగాణలో ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు అంటే లక్షలు అనకూడదు, చిన్న మాట, కోట్లు. లవణ అన్నమే, ఉప్పు కలిపినటువంటి అన్నమే ఆహారానికి వచ్చి, అంటే పడుతుంది, మెరుగు బంగారము మృంగబోడు. అట్లని చెప్పేసి బంగారాన్ని తినలేడు కదా. మరి విత్తమార్జన చేసి విర్రవీగుటే కానీ కూడబెట్టిన సొమ్ము కుడవబోడు. మరి పొందైన మరుగైన భూమిలో దాచిపెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకవునో తేన జుంటీయలీగవా తిరువరులకు భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అని చెప్పేసి శేషప్ప కవి గారు ఒక పద్యం రాశారు. మరి ఇప్పుడు తుదకు దొంగలకిత్తురో దొరల కవును అని పదే పదే ఒక 5 సార్లు పలికాడు అదే మాట. అయితే వీళ్ళు ఆంధ్ర బిర్యానీ ఆంధ్ర బిర్యానీ అన్నట్టు ఈ మూడో వ్యక్తి కూడా ఆ సంభాషణలో దొంగలకిత్తురో దొరల కవునో తెలంగాణ రాష్ట్రం దొంగలకిత్తురో దొరల కవునో అని చెప్పేసి అని భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస అని చెప్పేసి ఆయన అందుకోవడం జరిగింది. మీరు బాగా గమనించండి, తేనె పెట్టినటువంటి మకరందం కూడా దారినపోయే వాళ్ళు ఎవరో తీసుకొని వెళ్ళిపోతున్నారు అంటే అది దానం చేస్తూ ఉంది తేనె తుట్టను. తను ఎక్కడి నుంచో పువ్వులో ఉన్నటువంటి మకరందాన్ని సేకరించి ఒక చోట తేనె తుట్టను పెడితే ఆ తేనెను కూడా తెలియనటువంటి వ్యక్తులకు ఇస్తూ ఉంది. మరి బంగారు తెలంగాణ అని చెప్పేసి దాదాపు 1200 మంది సమిధులైనటువంటి తెలంగాణ రాష్ట్రం కోసము మరి వారి యొక్క సమాధులపైన మీరు నిర్మించినటువంటి బంగారు తెలంగాణ ఎంతవరకు ఈరోజు రూపుదిద్దుకుంది? మరి రూపుదిద్దుకుంటే జాగృతి పార్టీ అని నువ్వంటివి, కొడుకేమో ఫోన్ ట్యాపింగ్ అనే, తండ్రి ఏమో తాగుబోతు తండ్రి, తాగుబోతు తండ్రికి ఫోన్ ట్యాపింగ్ కొడుకు, వదరబోతు కూతురైన కొంతమంది మాట్లాడుకుంటా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మరి ఇన్ని నిందలు మోయడం మీకు అవసరమా? ఆంధ్ర బిర్యానీ గురించి మాట్లాడి, ఆంధ్ర ట్రెడిషన్ గురించి మాట్లాడతా, ఆంధ్ర రాజకీయ నాయకులు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతా, ఇవన్నీ నిందలు మోయడం మీకు అవసరమా? తెలంగాణ రాష్ట్రంలో సమస్యలు లేవా? ఈరోజు రేవంత్ రెడ్డి గారు పరిపాలన స్టార్ట్ చేసి 2 సంవత్సరాలు కావస్తూ ఉంది. సమస్యలు లేవా? రుణమాఫీ ఎంత జరిగిందా?
అవును.
మరి వాళ్ళు ఏమి హామీలు ఇచ్చారు? వీళ్ళు ఏం ఇన్ని సమస్యలు పెట్టుకొని ఆంధ్ర బిర్యానీ గురించి అంత ఓపికగా మాట్లాడేంత తీరిక దొరికిందంటే మీరు ఎంత రాజకీయ నిరుద్యోగులు అనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతూ ఉంది. కాబట్టి మీరు రాజకీయ నిరుద్యోగులుగా మిగిలిపోమాకండి, ఆంధ్ర గురించి మాట్లాడే అని చెప్పేసి మరొక్కసారి సవినయంగా చెప్పుకుంటున్నాను.
అదేవిధంగా ఇప్పుడు కవిత గారు కూడా స్పెషల్గా పార్టీ పెట్టబోతుంది అన్నట్లు తెలుస్తూ ఉంది. తను స్పెషల్గా పార్టీ పెడితే కనుక ప్రజల కోసం అంటే ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
ఇప్పుడు షర్మిలమ్మ గారు కూడా పార్టీ పెట్టారండి తెలంగాణలో, ఏమైపోయింది? ఇప్పుడు అక్కడ వైఎస్ కుటుంబం, ఇక్కడ కలవకుంట్ల కుటుంబం. వైఎస్ కుటుంబంలో అన్నా చెల్లెళ్ళ మధ్య రగడ, ఆస్తుల రగడ, రాజకీయ రగడ, చీరల రగడ, అంటే చీరల గురించి మాట్లాడుకోవడం. దీని మీరు అంత మాత్రమే అయితే మేము మిమ్మల్ని మించి చేస్తామని చెప్పేసి ఏకంగా ఈయన హరీష్ రావు భార్య ఫోన్లు ట్యాపింగ్ చేయడమే, తర్వాత వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ నేతల యొక్క ఫోన్లు ట్యాపింగ్ చేయడమే, దాదాపు 4200 మంది ఫోన్లు ట్యాప్ చేశారంట. అంటే మిమ్మల్ని మించి మేము ఇంకా పనికిమాలిన పనులు చేస్తామని చెప్పేసి ఈయన నిరూపించడము. ఈరోజు ఇక్కడ కూడా అన్నా చెల్లెల మధ్య రగడ, రాజకీయ రగడ. ఆయనకు సీఎం సీట్ ఇస్తే నాకేమిస్తావు అని వీళ్ళిద్దరు, ఇదంతా నాకెందుకు వచ్చిన నొప్పిరా నాయన అని చెప్పేసి kcr తలమునకలైనటువంటి పరిస్థితి. ఆయన పోరాడాడు, ఒక సెక్షన్ ఆఫ్ ఓట్ బ్యాంకు తెలంగాణలో ఉంది. మరి ఆయన గౌరవాన్ని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఇంటికి వెళ్ళి పోగొట్టడమే వీళ్ళ పనిగా ఎజెండాగా పెట్టుకున్నారు తప్ప తెలంగాణ రాష్ట్రాన్ని మీరు ముందుకు తీసుకుని వెళ్ళాలంటే చాలా పనులు ఉన్నాయి, చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. అలాంటి వాటి గురించి మాట్లాడుకోకుండా పదే పదే మీరు ఆంధ్ర గురించి మాట్లాడితే నవ్వుల పాలవ్వడం తప్ప మీకు వచ్చేది లాభము ఏమీ లేదు అని చెప్పి మరొకసారి చెప్తున్నాను.
అంటే కేటీఆర్ గారు కూడా ఆంధ్రప్రదేశ్ గురించి కానివ్వండి, అదేవిధంగా చంద్రబాబు గారి గురించి కానివ్వండి, పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. అంటే పాజిటివ్గానే మాట్లాడుతూ ఉన్నారు. సో ఎందుకనంటే అంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కలిసి పోటీ చేయబోతున్నాయి అన్నట్లు తెలుస్తూ ఉంది. ఇదెంతవరకు నిజం?
నాకు తెలిసి అయితే ఇప్పట్లో అయితే పొత్తులు ఏమి ఉండవండి. ఎలక్షన్ వచ్చేంత వరకు రాజకీయం అలా నడుస్తూ ఉంటుంది. ఆ రోజు సమీకరణాల్లో భాగంగా మరి kcr గారు ఏం నిర్ణయం తీసుకుంటారు, మరి బీజేపీ పార్టీ ఏం నిర్ణయం తీసుకుంటారు, మరి ఏ విధంగా నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీల ఉనికి రాబోయే కాలంలో ప్రశ్నార్థకంగా మారనుంది అయితే ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే ఆ అవకాశం ఇచ్చింది కూడా kcr గారే. ఈరోజు తెలంగాణలో ప్రాంతీయ పార్టీ లేకోకుండా తన గొయ్యి తానే తీసుకున్నటువంటి వ్యక్తి kcr గారు అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పవచ్చు.
Thank you అండి.
నమస్తే.